హాయ్ ఫ్రెండ్స్, ఇది హోమ్ టూర్ అండి. మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ది ఈ ఇల్లు. ఈ ఇల్లు ఎన్ని అంకణాల్లో కట్టారు అనేది నేను వీడియో మధ్యలో చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఏమన్నా ఐడియా వస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇది వచ్చేసి 18 సంవత్సరాలు అవుతుందండి ఈ ఇల్లు కట్టి. అప్పుడే అన్నమాట కలర్స్ కానీ అన్నీ, అందుకే కొంచెం పాతదిగా కనిపిస్తుంది. ముందంతా కొంచెం వరండా అండి. ఒక 2-3 బండ్లు పెట్టుకునే అంత ప్లేస్ ఉంటుంది. తూర్పు వైపు గుమ్మం అండి ఇది. గేటు, సింహద్వారం అన్నీ తూర్పు వైపుకే వచ్చి ఉంటాయి. ఈ తూర్పు వైపు ప్రహరీకి ఆనించకూడదండి. మెట్లు చూశారు కదా, కమ్మి కొంచెం ప్రహరీకి వదులున్నారన్నమాట. మెట్లకు పక్కనే ఆనుకొని బాత్రూము. వీళ్ళు అటాచ్ బాత్రూమ్ లాంటిది పెట్టుకోలేదండి, వీళ్ళకి ఇష్టం ఉండదంట. అందుకని చెప్పేసి లోపల బాత్రూమ్ అసలు ఏం లేదండి, బయటకే పెట్టుకున్నారు. ఈ ఒక్క బాత్రూమ్ మాత్రానికే ఉండేది. మెట్ల కింద వచ్చింది కదండి, బాగా కొంచెం ప్లేస్ కూడా ఎక్కువగానే ఉంది లోపల వైపు కూడాను. చూడండి, కొంచెం బాగా పెద్దదిగా విశాలంగానే అనిపిస్తుంది. టైల్స్ బాగున్నాయి కదా, సింపుల్గా చిన్న చిన్న ఫ్లవర్స్గా. పక్కనే ఒక కిటికీ అండి ఆనుకొని. అలానే ఇది తూర్పు వైపు సింహద్వారం. ఇప్పుడు నేను గేట్ వేసేసి ఇప్పుడు యువతల వైపు ఎలా ఉందో చూపిస్తాను. చిన్నదిగా ముచ్చటగా ఉంటుందండి. కాకపోతే సున్నాలేసి చాలా సంవత్సరాలు అయింది కదా, అందుకని కొంచెం పాతదిగా కనిపిస్తుంది. ఇది ఈశాన్యం పక్క. ఈశాన్యం దగ్గర ఒక 2 ట్యాపులు పెట్టుకొని ఉన్నారు. నీట్గా బయట నుంచి ఎవరైనా వచ్చినా చక్కగా కాళ్ళు కడుక్కోవడానికి నీట్గా ఉంటుందండి. ఇది ఉత్తరం వైపు ప్రహరీ అండి. ఇది ఇల్లు అనమాట. తూర్పు వైపు సింహద్వారము. ఇక్కడంతా కూడా టైల్స్ వేసేసారండి. లోపల మాత్రానికి పాలరాళ్ళు వేశారు. వరండాలో నుంచి లోపలికి వెళ్తున్నామండి. ఇదంతా కూడా చూడండి పాలరాళ్ళు. ఇది మెయిన్ డోర్ అనమాట. లోపలికి రాగానే అదిగో ఎదురుకుండా ఉండేది టీవీ కబోర్డ్ అండి. దేవుడి రూము, అవి రెండు అనమాట ఎదురుకుండా ఉండేటి. ఇటు ఉత్తరం వైపు 2 కిటికీలు వచ్చాయి, అటు ఇటు. బెడ్రూము, కిచెను అండి, ఇంకంతేను.
ఇది కిచెన్ అండి. ఈ వైట్ కలర్ కర్టెన్ వేస్తుండేది బెడ్రూము. నేను బెడ్రూమ్ కూడా వీడియో తీసానండి, మిస్ అయింది. అందుకని ఇప్పుడు నేను ఈ వీడియోలో బెడ్రూమ్ చూపించలేకపోయాను. సీలింగ్ కూడా మొత్తం ప్లెయిన్గానే ఉంచుకున్నారండి. 18 సంవత్సరాల క్రితం అంటే అప్పట్లో అంత తెలియలేదండి వీళ్ళకి పెట్టుకోవాలని, అంటే డిజైన్స్ లాంటివి ఏం పెట్టలేదు, ప్లెయిన్గా ఉంచితే చాలు అనుకున్నారు. కిచెన్లోకి వెళ్తే చిన్నదిగా ముచ్చటగా ఉంటుందండి. బాగా ఒక ఇద్దరు ముగ్గురు ఉండి కూర్చొని వంట చేసుకోవచ్చు సరదాగా. ఇది ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ వదులుకున్నారు. ఇవన్నీ కూడా స్టీల్ ఐటమ్స్ అండి. వీళ్ళకి సామాన్ ఎక్కువ ఉంటాయండి, స్టీల్ సామాను అట్లాంటివన్నీ కూడాను. మనం అన్నీ కొనేసి ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకుంటామండి, ఇల్లంతా కూడా ఇరుకైపోతుంది. మా ఇంట్లో కూడా మా అత్తయ్య స్టీల్ సామాన్ ఇష్ట ప్రకారం కొనేసి ఉంటుందండి. నాకు అట్లా ఇరుగ్గా అట్లా ఉంటే ఇష్టం ఉండదండి. ఎంతవరకు కావాలో మనం అంతవరకు పెట్టుకుంటే చాలు అన్నది నా ఉద్దేశము. ఇక పైన చూడండి ఎన్ని ఉన్నాయో. ప్రతి సంక్రాంతికి తీసుకొని దులుపుకుంటూ ఉంటాము, అంతకు మించి అవి తీయనే తీయమండి. రాగి అండాలకు కానివ్వండి, చిన్న చిన్న చెమ్ములకు కానివ్వండి, రాగి చెమ్ములకి అన్నిటికీ కవర్లేసి పెట్టేసి ఉంది, దుమ్ము పడుతుందని. ఐడియా బాగుందండి, అంటే దుమ్ము పట్టకుండా నీట్గా ఉంటుంది. పాపము గారబట్టిపోయి ఉందండి, 18 సంవత్సరాలు అవుతుంది కదా షింకు దగ్గరంతా. ఈ సాల్ట్ వాటర్ అండి, అందుకని చెప్పేసి టైల్స్ అన్నీ కొంచెం పాడై ఉన్నాయి పాపం. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి, నేను ఫాలో అవ్వాలి. చిన్న సైజు కవర్ల కాడ నుంచి పెద్ద సైజు కవర్ల దాకా తెచ్చి అన్నీ దిగేస్తే హాయిగా ఉంటుందండి, దుమ్ము పట్టకుండా. ఇక్కడ కిందంతా కూడా ఒక 2 షెల్ఫ్లు వచ్చాయి తూర్పు వైపు. ఇక్కడంతా కూడా బండ కింద సామాను పెట్టుకునేటట్టుగా. ఈ బియ్యం బస్తాలు చూడండి, ఎండుమిరపకాయలు వేపాకు వేస్తుంది. నాకు వేపాకు వేయడం తెలుసు కానీ బియ్యంలో ఎండుమిరపకాయలు వేయడం తెలియదండి, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి, ఎండుమిరపకాయలు కూడా వేస్తారా బియ్యంలో అనేసి, అంటే పురుగు పట్టకుండా అండి. ఇది నెక్స్ట్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, చిన్నదిగా ముచ్చటగా బ్లూ కలర్లో బాగుంది కదా, నాకు నచ్చింది. ఇది బెడ్రూమ్ అండి, నేను తీసాను కానీ ఆ క్లిప్ ఎట్ట మిస్ అయిందో తెలియలేదు. ఇది రాధాకృష్ణులండి, కబోర్డు పైన అన్నమాట, అంటే టీవీ స్టాండ్కి పైన.
ఇదంతా కూడా సామాను ఇప్పుడు అసలు ఎవరూ పెట్టుకోవట్లేదండి, క్లీన్ చేసుకోలేక. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇటువంటి కబోర్డే ఉన్నిందండి. ఇప్పుడు తీసేసి రీమోడల్ చేస్తున్నారు. మీకు నేను వీడియో పెడతాను. ఇల్లు కడుతున్నారనమాట, రీమోడల్ చేస్తున్నారు. అంటే పాత ఇంటినే రీమోడల్ చేస్తున్నారండి. నేను మీకు ఖచ్చితంగా పెడతాను వీడియో. అంతకుముందు ఇటువంటి కబోర్డే ఉన్నిందండి మా అమ్మ వాళ్ళకు కూడాను. అవన్నీ క్లీన్ చేసుకోవడం అంతా కూడా చాలా తలకాయ నొప్పి అండి, బొమ్మలు అవన్నీ. ఇప్పుడు ఎవ్వరు అట్లాంటివి ఏం మెయింటైన్ చేయట్లేదు. హాల్లో ఎదురుగుండా చిన్న డోర్లు కింద పెట్టుకున్నారనమాట, అంటే ఏమైనా స్టోరేజ్ పెట్టుకోవడానికి అందుకోసం. ఇది దేవుడి రూమ్ అండి, చూద్దాం ఇప్పుడు మనం. దేవుడి రూమ్లోని స్టోర్ రూమ్ లాగా అరేంజ్ చేసుకుందండి. ఇదిగోండి ఎదురుగుండా దేవుడి రూమ్ కదా, లెఫ్ట్ సైడ్ సామాను పెట్టుకోందనమాట. అంటే బియ్యం బస్తాలు కానివ్వండి ఇటువంటివన్నీ. చూడండి ఎంత బాగున్నాడో మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఎంత అందంగా ఉందో కదా ఫోటో, నాకు బాగా నచ్చింది. నిత్యం దీపారాధన చేస్తుందండి. ఈ ఫోటో వచ్చేసి గృహప్రవేశం అప్పుడుది, సత్యనారాయణ వ్రతం చేశారండి గృహప్రవేశం అయ్యేటప్పుడు, అప్పుడు అన్నమాట ఈ ఫోటో. రోజు దీపారాధన పెట్టుకుంటుందండి. మార్నింగ్ పూట 5:30 లోపల అందరి ఇళ్లలో దీపారాధన జరిగితే అంత మంచిదండి ఆ ఇంటికి. ఇవన్నీ కూడా పాత ఫొటోస్ అండి, అప్పుడివేను. బాబా క్యాలెండర్ అనమాట అది. చూడండి ఎంత బాగుందో. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇటువంటి ఫోటోనే సేమ్ అండి. ఈ అక్కకి పెళ్ళి అయినప్పుడు తెచ్చిన ఫోటో అండి అది. అప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందో కదండి, చాలా పాతదండి. బాబా కూడా చూడండి ఎంత బాగున్నాడు. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ అంతా సామాను పెట్టుకో ఉంటుంది అనమాట. ఇంకా స్టోరేజ్ ఏంటి ఏమి లేదు కదండి పాపం వాళ్ళకి, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టుకుంది. బియ్యం బస్తాలు ఒక టేబుల్ వేసి టేబుల్ మీద బియ్యం బస్తాలు వేసేసింది. ఇది టీవీ స్టాండ్కి వెనకాల వస్తుందండి దేవుడి రూము. అక్కడ ఈ స్టోరేజ్ అనమాట. పక్కనే వచ్చేసి దేవుడి రూమ్కి ముందుకు రాగానే ఒక టీపాయ్ పెట్టి టీపాయ్ మీద ట్యాబ్లెట్స్, డైరీ, చిన్న చిన్న లెక్కలు రాసేటివన్నీ అక్కడ పెట్టుకుంది. పైన రాముడు, సీత, లక్ష్మణుడు ఫోటో తగిలించుకుందండి, క్యాలెండర్ అనమాట. ఇక్కడ వచ్చేసి బాబా క్యాలెండర్ తగిలించింది. అటొక్కిటికి మధ్యలో ఇటొక్కిటికి మధ్యలో బాబా క్యాలెండరు, కింద దివాను. కరెక్ట్గా సరిపోతుందండి దివాను, కరెక్ట్గా డోర్ దాకా వస్తుంది అనమాట. నీట్గా అంతవరకు చిన్నదిగా ముచ్చటగా ఉంటుంది. దివాన్ కలర్ బాగుంది కదండి, డిజైన్ కానీ అంతా.
ఇంతవరకు అన్నమాట. అది దేవుడి రూము. దేవుడి రూమ్కి ముందు టీపాయి, టీపాయి పక్కన దివాను. ఇప్పుడు మనం పైకి వెళ్దామండి. పైన రెంట్కి ఇచ్చినారనమాట ఒక పోర్షను, అది చూపిస్తాను. 2000 అండి రెంట్. ఒక చిన్న రూమ్ అండి, దానికి వచ్చేసి ఒక బాత్రూమ్, ఇంకంతేనండి, వరండా. దాన్ని 2000కి ఇచ్చున్నారు. బాగా డిమాండ్ ఎక్కువ ఉందండి రెంట్లకి పల్లెటూర్లలో కూడాను. ఇది 5.5 అంకణంలో ఇల్లు అండి. ఎవరికైనా ఐడియా ఉంటుంది, ఐడియా కోసం అంటే ఇల్లు కట్టుకునే వాళ్ళకి తక్కువ ప్లేస్లో పైనంతా కూడా రేకులు వేసేసి ఒక చిన్న రూమ్ లాగా కట్టేశారండి. అంతే, వరండా, ఒక చిన్న రూమ్ అంతేనండి. ఇదంతా కూడా బయట ఓపెన్ ప్లేస్ ఉంటుందండి, బాల్కనీ లాగా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి ఎంత ప్లేస్ ఉందో. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నానండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.